ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి సర్దుకుపోయే తత్వాన్ని అలవాటు చేయకపోవడమే కుటుంబాలు విచ్ఛిన్నం అవడానికి కారణం. గతంలో పది మంది పిల్లలు ఉంటే పది మంది పిల్లలు కూడా ఒకే గదిలో సర్దుకొని పడుకోమన్నాం, లేదు ఒకరి బట్టలు ఒకరు వేసుకోమన్నాం, లేదు ఒకరు చదివిన తర్వాత అవే పుస్తకాలతో వాళ్ళకంటే చిన్నవాళ్ళని చదవమన్నాం. ఇలా చేయడం వల్ల ఈ సర్దుకుపోయే తత్వం అలవాటుతో పాటు పొదుపు కూడా అయ్యేది. అలాగే ఏదైనా ఒక తినుబండారం తెచ్చినట్లయితే దాన్ని ఆ పిల్లలకు కూడా సర్దుకొని తినమన్నాం, ఇలాంటివి కూడా చెప్పేవారు. అయితే నేడు అది మారిపోయి ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి చెరుకు ఒకటి తెచ్చివ్వడం, అలా ఇచ్చిన తర్వాత ఒకరి దగ్గర ఇంకొకరు కానీ తీసుకుంటే ఆ తీసుకున్న వ్యక్తి మీద కోప్పడడం, లేదు తిట్టడం, ఇలా చేయడం వలన ఈ సర్దుకుపోయే తత్వం అనేది పిల్లల్లో పూర్తిగా లేకుండా పోయింది. దీనివల్లే ఎక్కువ శాతం కుటుంబాలు కూడా విచ్ఛిన్నం అవుతున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి ఆ సర్దుకుపోయే తత్వాన్ని అలవాటు చేయాలి. ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లలు కానీ ఉంటే వాళ్ళిద్దరికి చెరుకొక బెడ్రూమ్ పెడుతున్నారు. అలాగే ప్రతి వస్తువు కూడా వాళ్ళిద్దరికి వేరువేరుగా అమరుస్తున్నారు. ఇది కూడా ఆ పిల్లల్లో అనుబంధాన్ని తగ్గిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలు ఒకరికంటే ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా సర్దుకుపోయే తత్వాన్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరికీ మధ్యలో కూడా సంబంధ బంధాలు మెరుగుపరిచే విధంగా వాతావరణాన్ని ఇంట్లో కల్పించాలి. జై శ్రీరామ్.